ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడో తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండో తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం తక్క చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. కన్యారాశి కన్యారాశి వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా వక్రించిన యొక్క శనిగ్రహ ప్రభావము చేత ముఖ్యంగా వీరికి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కోర్టు వ్యవహారాల విషయంలో కానివ్వండి, లేకపోతే వారి మధ్య ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కానివ్వండి, ఒకంత ఊరట కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకైతే కనుక ఏదైనా పురుషుల వలన ఇబ్బంది కలిగి ఈ వివాహ వ్యవస్థలో మీరు కోర్టుల్లో బాగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కాలంలో వారి నుంచి కొంత ధనము రావడానికి కోర్టు కూడా మీకు అనుకూలమైనటువంటి అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా మరి జాతకంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం ఇంకేదైనా ఇబ్బందులు ఉంటే కనుక అది రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వక్రించిన శని వలన ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆల్రెడీ నాలుగున్నర నెలల బట్టి ఉన్నాయి. అంటే ప్రతి విషయంలో ఏదో ఆ ఆలస్యం, కన్యారాశి వారి యొక్క ఆలోచనే డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. వారి యొక్క ప్రేమ భార్యకి లేకపోతే భార్య భర్తకి చూపించే విషయ సమయం బాగా ప్రొలాంగ్ అవడం ద్వారా వారి మధ్య తెలియని ఆందోళన, ఆందోళన వలన ఎడబాటు, ఎడబాటు వలన సరైనటువంటి సుఖ సౌఖ్యాలు లభించక ఒకరికొకరు వేరే ఆలోచనలు, కుటుంబ వ్యవస్థని వేరే ఆలోచన చేసుకోవాలనే ఆలోచనలో ఉండే ఉన్నారు ఇప్పటివరకు. కానీ ఇప్పుడు అవి కొన్ని కష్టంగా మారే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఇప్పుడు వృత్తి ఉద్యోగాదులకు సంబంధించి ఇది ఒక యోగకాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అకస్మాత్తుగా వృత్తిలో చేంజ్ అవ్వచ్చు, లేకపోతే వృత్తి అంటే ఏదైనా ఉద్యోగ అవకాశం అనేటటువంటిది మీకు లాభకరంగా రావచ్చు ఈ కన్యారాశి వారికి. అంటే ఉద్యోగాల గురించి ఇప్పటివరకు ఆలస్యమైన వాళ్ళు ఉంటే కనుక, లేకపోతే విదేశాలకు సంబంధించి వెళ్ళాలి, వ్యాపారపరంగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి కోరిక ఉంటుంది. దాని గురించి ఎంతో ప్రయత్నం చేసి ఉండొచ్చు, అప్పులు కూడా చేసి ఉండొచ్చు. అవన్నీ కూడా కొంత ఇప్పుడు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అకస్మాత్తుగా వీరికి ఈ యొక్క ధన విషయాలలో కానివ్వండి, అనుకున్నటువంటి కొన్ని విషయాల్లో కానివ్వండి, ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అప్పుల వాళ్ళు కొంత బిగదీ బిగదీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది ఒక పెద్ద తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది. అట్లాగే కన్యారాశి వారికి పంచమాధిపతి వక్రించడం ద్వారా సంతానానికి సంబంధించినటువంటి విషయాల యందు ఆలస్యము ఇప్పటి వరకు అయి ఉండవచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య సరైనటువంటి సుముఖత ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈ యొక్క సంతాన విషయంలో వీరికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యారాశి వారికి. అంటే సంతానం కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక అనుకూలమైనటువంటి సమయంగా నాలుగున్నర నెలలు భావించవచ్చు.
కొంతమందికి సంతాన విషయంలో వాళ్ళు దూరం అవుతారేమో, వేరే విదేశాలకు వెళ్ళిపోతారేమో, వారికి ఉన్నటువంటి జ్ఞా ఈ విషయంగా లేదా ఉద్యోగరీత్యా వెళ్తారేమో అని చెప్పి కొన్ని బాధలు కుటుంబంలో ఉండొచ్చు. వాళ్ళకి కూడా కొంత బాధ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కొంత అది కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కన్యారాశి వారికి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వృత్తిరీత్యా వారు విదేశాలకు వెళ్ళటానికి, అదే విదేశీ ప్రయాణాలు చేయటానికి, లేదా ఇంకెక్కడికైనా దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఇలాంటివి కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి ముఖ్యంగా ఏదైనా అప్పులు ఉన్నట్లయితే ఆ అప్పుల్ని తీర్చుకునేటటువంటి ఉపాయము, అప్పుల్ని తీర్చడానికి ఎవరైనా ఒక సహకారం, అంటే మీ కింద ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు అనుకోండి, వా మీ కింద పనిచేసే వాళ్ళ దగ్గర కానీ శ్రామికులు కర్షకులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ధన సహాయం కొంత లభించడం, అంటే అప్పడంగానే ఊరిని ఎవరు చేసేవాళ్ళు ఉంటారు కానీ అప్పడంగానే గబాలను దొరకటం, ఇప్పటి వరకు అడిగి అడిగి విసిగెత్తిపోయి ఉంటారు, వాళ్ళంతా వాళ్ళే మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు కోల్పోతారు, వాళ్ళు మీకు ఇవ్వడం ద్వారా ధనం కోల్పోతారు కదా, అంటే మీకు లాభం. కాబట్టి ఆ విధంగా కొంతవరకు మీకు చేయూత లభించే అవకాశం కూడా కనిపిస్తోంది. మీరు వృత్తిపరంగా ఏదైనా సంభాషణ అకస్మాత్తుగా ఏదైనా మీకు ఫోన్ వచ్చినా, లేకపోతే మీకు ఏదైనా రెజ్యూమ్ మీరు పంపించిన రెజ్యూమ్కి అవకాశం వచ్చినా కూడా దానికి పరంగా మాట్లాడేటప్పుడు కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ వాటిని ఎదుర్కోవడానికి మీరు కాస్త ఎక్కువగా శనిగ్రహానికి సంబంధించినటువంటి ఆ స్తోత్రాల్ని పారాయణ చేసుకుంటూ ఉండండి. ఇన్న శని రాహువులకి సంబంధించినటువంటి శనివారం పూటన కాస్త మినప్పప్పులో నల్ల నువ్వులు కూడా వేసి మిక్సీ వేసి చక్కగా వాటిల్ని గారెల రూపంలో వేసి ఇంట్లో దేవుడికి కానీ లేకపోతే బయట శివాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి గారిని నైవేద్యం పెట్టి పది మందికి పద్దె పంతొమ్మిది మందికి దానం ఒక్కొక్క దానం చేయండి కొంచెం కొంచెంగా. ప్రతి శనివారం అట్లా చేసినా బాగానే ఉంటుంది. లేదా కన్యారాశి వారు కాస్త చేసేటటువంటి ఉద్యోగాలలో భయము భ్రాంతి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లాగే వ్యాపారంలో నష్టపోతామేమో అని చెప్పి భ్రాంతి ఉంటుంది. కానీ ముందుకు వెళ్ళే అవకాశం తీసుకుంటే మటుకు మీరు పడే కష్టానికి తగ్గట్టుగా మీరు ఆశించినంత మీరు చేసుకున్నటువంటి పూజా ఫలితాలు మీకు చక్కగా అనుకూలంగా లభించే అవకాశం ఉంటుంది. తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. తండ్రి గారి పేరు మీద ఏదైనా ఇలాంటి పూజా పునస్కారాలు హోమాలలో పాల్గొనే అవకాశం తీసుకుంటే చాలా మంచిది. ఓం శం శనైశ్చరాయ నమః.